ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు, సంకటహరచతుర్ధి. మిధున రాశి వారికి ఒక స్త్రీ ప్రవేశం వీరి జీవితం నక్కతోక తొక్కినట్లు మారబోతోంది. ఆగస్టు నెల ముగిసేలోపు జరగబోయేది ఇదే. ఈరోజు మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారి చక్కని శారీరక నిర్మాణాన్ని కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపించరు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, అజానుభావతత్వాన్ని కూడా ఈ రాశి వారు కలవారుగా ఉంటారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే చూస్తారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారిపోతుంది. అన్ని విధాలుగా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మిథున రాశి వారికి సమయం ప్రారంభించిన పనులలో ఆటంకాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. ముఖ్యమైన విషయాలలో అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. అధికారుల వలన అణిగిమణిగి ప్రద ప్రవర్తించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. శివ స్తోత్రం చదవడం చాలా మంచిది. వ్యాపారంలో ఫలితాలు శుభప్రదంగా ఉంటాయి. కృషికి తగ్గ ప్రతిఫలం మీకు దక్కుతుంది. ఇతరులపైన ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగితే విజయం మీదే. శ్రీ లక్ష్మీ కటాక్షం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకుంటూ సంపదలను పెంచుకోండి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే సమస్యలన్నీ కూడా త్వరగా తొలగిపోతాయి. సూర్య నమస్కారం మీకు చాలా శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి.
ఈ మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా మీరు కోరుకున్న జీవితం మీకు కోరుకున్నట్లుగా లభిస్తుంది. మీకు ఇప్పటి వరకు కూడా మీరు పడినటువంటి కష్టాలన్నింటికీ కూడా పూర్తి విముక్తి అయితే కలగబోతోంది. చక్కటి అనుకూలత అనేది మీ జీవితంలో మీరు ఈ సమయంలో చూస్తారనే చెప్పాలి. ఈ ఏడాది మిథున రాశి వారికి శనిదేవుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం అయితే వీరిపైన ఉంటుంది. శనీశ్వరుని ప్రత్యేకమైన అనుగ్రహం వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ ఏడాది మధ్యలో గురుడు రాశి నుండి లగ్నస్థానంలో రవాణా చేసే సమయంలో శని దేవుడు కుంభం నుండి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మిథున రాశి వారి కష్టానికి తగ్గ ఫలితాలు ఉంటాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు కూడా పొందవచ్చు. రాహు విధి స్థానంలో ఉండడం వలన శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారము లభిస్తుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా పొందవచ్చండి. అంతేకాదండి, ఈ రాశి వారి ప్రేమ జీవితం గురించి సంతోషంగా కూడా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ సంబంధాల్లో కొంత దూరం అయితే పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి కూడా అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా మారుతుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. పెద్దగా ఆర్థిక సమస్య లేకపోయినప్పటికీ మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశ అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి ఉండకపోవచ్చు. అయితే గురుడి స్థానం మారే సమయంలో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఈ రాశి వారి కెరియర్ పరంగా ఇప్పటి వరకు కూడా అంటే మొదటి మూడు ఆరు నెలల మొదటి ఆరు నెలల పాటు కూడా సమస్యల్ని ఎదుర్కొన్నారు కదా. ఈ కాలంలో అంటే తర్వాత ఆరు నెలల్లో కూడా మీరు అనేక సవాళ్లు కూడా కనిపిస్తాయి. అదేవిధంగా మీకు కొన్ని కొన్ని మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో సంచారం చేసేంతకాలం అదనపు ఖర్చులు కూడా పెరగవచ్చండి. అయితే ఈ రాశి నుండి శని పదవ స్థానంలో మీన రాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన ఘన విజయాలు సాధిస్తారు. అంతేకాదు మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. అయితే మీ సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉండే సమయంలో విద్యార్థులు చాలా కష్టాలు పడాలి. అయితే గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో విద్యార్థులు సానుకూల ఫలితాలు వస్తాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ పెట్టినట్లయితే గురుడు మీ యొక్క తెలివితేటలను, సామర్థ్యాన్ని కూడా పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార పరంగా ఈ రాశి వారికి వ్యాపారానికి సంబంధించి మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. ఏడాది ప్రారంభం నుండి విదేశీ వ్యాపారాలు చేసేవారికి కూడా శుభ ఫలితాలు కనిపిస్తాయండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం.
మిధున రాశి వారు ఏ చిన్న విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి వివాదాలకు కూడా ఎప్పుడూ దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడం వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ వీరి విషయాలు ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాలి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారి కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.